ఎల్లుండి తెలంగాణ పర్యటనకు అమిత్ షా. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయానికి ప్రారంభోత్సవం. పసుపు బోర్డుతో రైతులకు మార్కెటింగ్ సదుపాయాలు మెరుగవుతాయన్న బీజేపీ. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యంతో సాగునీటి ప్రాజెక్టుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారిందన్న బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఆరోపణల్లో వాస్తవం లేదన్న సాగునీటి శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా. మంజీరా బ్యారేజీకి ఎటువంటి ప్రమాదం లేదని, పటిష్ట స్థితిలో ఉందని స్పష్టీకరణ. నేత్రపర్వంగా పూరి జగన్నాథుడి రథయాత్ర. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అట్టహాసంగా వేడుక. ఎస్సీఓ సమావేశాల్లో భాగంగా భారత్, చైనా రక్షణ మంత్రుల భేటీ. సరిహద్దుల్లో విభజన సమస్యల శాశ్వత పరిష్కారానికి రాజ్నాథ్ సింగ్ పిలుపు. శాంతి పునరుద్ధరణకు వివిధ స్థాయిల్లో చర్చలకు ఇరు దేశాల నేతల అంగీకారం. 2029 ప్రపంచ పోలీస్ అగ్నిమాపక క్రీడలకు భారత్ ఆతిథ్య దేశంగా ఎంపికైందన్న అమిత్ షా. గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా నిర్వహిస్తామని వెల్లడి. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం. రాగల 3 రోజుల పాటు ఉరుములు, మెరుపులతో భారీ వర్షాలు. అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక.